గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, భారతదేశంలో కనే విరిగి ఎరగని విధంగా పేదలకు, సబ్బండ వర్గాలకు సంబంధించిన బడ్జెట్ మొన్న పార్లమెంట్ లో పెట్టడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ప్రజలు, పేద అంటే మధ్యతరగతి కుటుంబాలకు ఏవైతే ఇంతకుముందు ఆరు లక్షల వరకు ట్యాక్స్ లేకుందో, ఈ రోజున సామాన్య ప్రజలు ఎవరైతే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ట్యాక్స్ లేకుండా పన్నెండు లక్షల వరకు చేయడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఆ రైతులకు సంబంధించి ప్లస్ రక్షణ రంగానికి సంబంధించి భారతదేశంలో మొత్తం భారతదేశాన్ని ఆలోచించి తీసుకున్న బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు మొన్న ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ బడ్జెట్ కు ఈ తెలంగాణ ప్రజలు ఈ తెలంగాణ ప్రజలు నల్గొండ జిల్లా ఈ మునుగోడు మండల ప్రజల తరఫున కూడా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మునుగోడు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. మొన్న జరిగిన బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బడ్జెట్లో మన భారతదేశం ఎంతో పేదరికాన్ని నిర్మూలించుకొని, పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ గారు మంచి మంచి విడుదల చేయడం జరిగింది ఫండ్స్ని. ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో ఒక వ్యక్తి అయితే సంవత్సరానికి పన్నెండు లక్షల రూపాయలు సంపాదన ఉన్నా కానీ వారికి ఎలాంటి ట్యాక్స్ కట్టనవసరం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో పేదవారికి ఎన్నో రకాల బడ్జెట్ విడుదల చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఉన్న ఆలోచన ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని పేదలకు ఏ విధంగా అయితే ఏ బడ్జెట్ అయితే ప్రవేశపెడితే పేదలు సంతోషంగా ఉంటారో అదే విధంగా పేదల దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ గారు ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే యావత్తు భారతదేశంలో మన భారతదేశం వైపే చూస్తున్నారు. ఇతర దేశాలు మొత్తం ఏ విధంగా అయితే మనకు అదర్గా పార్టీ చూసుకున్నట్టయితే పేదరికాన్ని నిర్మూలించుకొని పేదరికం ఉండొద్దు, భారతదేశంలో ఉన్నటువంటి పేదరికానికి మెయిన్గా పేదరికాన్ని చూసి ఉదాహరణకు మన రోడ్డు వైపులో ఉన్నటువంటి పండ్ల మిఠాలకు కూడా వారికి కూడా కొన్ని రకాల క్రెడిట్ కార్డులే కానీ లోన్ల రూపంగాలే కానీ వారి అందరి దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది.
N R Y Agri News అని కొట్టు. N R Y Agri News అని కొట్టు. Agri news.
వారి అందరి మా అందరి తరఫున మునుగోడు మండల కేంద్రం నుంచి శుభాభివందనాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతాకి భారత్ మాతాకి. ఇప్పుడు అధికార ప్రతినిధిని, ఓబీసీ రాష్ట్ర అధికారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. అన్న, మాట్లాడండి మీ.